చాలా ఉన్నాయి. ఉదాహరణకు మనం చూస్తే కొలస్సయి పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచన భాగం నుండి మనం చదువుకుందాం.
కాబట్టి అన్నపాన విషయములైనను, పండగ, అమావాస్య, విశ్రాంతి దినముల అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చ నెవనికి అవకాశం ఇవ్వకుడి.
ఇక్కడ చదవండి. ఇంకా
ఇవి ఒక రాబో వాటి ఛాయ గాని తేజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఛాయ నిజ స్వరూపం క్రీస్తులో ఉన్నది.
ఇవన్నీ రాబో వాటి ఛాయయే గాని, విశ్రాంతి దినం, పండుగ, అమావాస్య ధర్మశాస్త్రం కింద ఉన్నాయన్నీ కూడా ఇవి ఛాయ అంటే ఒక నీడ.
నీడ.
ఏంటా నీడ? ఇప్పుడు మనం చూస్తే నీడ, ఇప్పుడు మనం ఎండలో పోయి నిలబడదాం అనుకోండి, మన నీడ పడుతుంది. ఆ నీడను బట్టి ఏం తెలుస్తుంది? ఇతను ఒక మనిషి. ఎందుకంటే కాళ్ళు, చేతులు, తర్వాత తలకాయ ఇవి కనబడుతున్నాయి ఒక మనిషి అని. కానీ ఎవరా మనిషి, ఏందా వ్యక్తి, ఎవరు, ఆయన పేరేంది మనకు తెలియదు. ధర్మశాస్త్రం కింద రా క్రీస్తు రాబోయే వరకు ఇవి ఛాయగా ఉన్నాయి. విశ్రాంతి అంటే నిజమైన విశ్రాంతి ఎక్కడున్నది? క్రీస్తులో ఉన్నది, పరలోకంలో ఉన్నది.
క్రీస్తులో ఉన్నది.
ఆనాడు ఆ పొందబోయే విశ్రాంతికి సూచనగా విశ్రాంతి దినాన్ని ఇచ్చాడు. అదేవిధంగా ఆనాడున్న పండుగలన్నీ నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నవి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ పాత పండుగలనే ఆచరిస్తున్నారు. మన దేశంలో హైందవ సోదరులు అనుసరించే పండుగలను కొందరు అనుసరించినట్టుగా ఈ ధర్మశాస్త్రాన్ని పూర్తిగా వదలలేక అనుసరిస్తున్న వారు కొందరు ఉన్నారు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం నుండి మనం చదువుకుందాం.
మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను.
మీ విషయమై నేను పడే కష్టం వ్యర్థమైపోవునేమో. చూడండి, ఇప్పటి కొంతమంది ఏం చేస్తారు? గుడారాల పండుగ, పర్ణశాలల పండుగ, కొన్ని చోట్ల పస్కా పండుగ చేస్తున్నారు. తాండూరు ప్రాంతంలో, మామ్నార్ జిల్లాలో పస్కా ఎక్కడిది అయిపోయింది. ఇవన్నీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఇవన్నీ ఎవరికి ఏం తెలియదు. ధర్మశాస్త్రం కింద ఉన్నాయి, మనం చేయకూడదు అని సేవకులు చెప్పరు. ప్రజలకు ఏం కావాలి?
పండగలు.
సంతోషం కావాలి.
పండుగలు కావాలా?
సంతోషం కావాలి. ఎట్లొస్తుంది సంతోషం?
ఏదో
యాట కావాలి. యాట ఉంటే కోస్తే దేవుని పేరు మీద కోసి తింటేనే మంచిది, ఆశీర్వాదం.
ఆశీర్వాదం,
అదే అబ్షాలోము అన్నట్టు. మనకు ఆకలి అయింది దావత్ చేసుకుందామని అంటే వద్దు వద్దు, దేవుని పేరు మీద కొయ్యాలి అని చెప్పి తాండూరు ప్రాంతంలో పస్కా పండుగ అని చేస్తున్నారు.
సంతోషం
వారు తిని సంతోషపడడానికి. ఇంకా సంతోషం ఎక్కువ కావాలంటే ఇక మళ్ళా వాళ్ళు తినుటకు త్రాగుటకు కూడి ఆడుటకు లేచిరి.
మందు
ముప్పై రెండులో నిర్గమకాండం ముప్పై రెండులో చెప్పినట్టుగా ఆ విధంగా కూడా పోతూ ఉన్నారు. ప్రియులారా, అందువల్ల మనం దేవుని దాసులమైన మనం ఈ వాక్యాన్ని కలిపి చెరపకూడదు, కలపొద్దు ఈ వాక్యానికి మానవ తలంపులను. యెషయా యాభై ఐదులో చెప్పాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు.
మీ తల
వీళ్ళు ఏమనుకున్నారు? యూదయ నుండి వచ్చినటువంటి శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్రం ప్రకారంగా సున్నతి పొందితే మంచిది, పొందాలి, అబ్రహాం కాలం నుండి ఉన్నటువంటిది అని చెప్పి ప్రజలను తప్పుదో పట్టించాను.
మోషే శాస్త్రం
ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, మనం ఏం బోధించినా ఆ రాజు పంపిన బోధ, ఆయన ఏం చెప్పమన్నాడు అదే చెప్పాలా.
అదే.
దానికి వేరొక బోధను కలపొద్దు. అది బైబిల్లో ఉన్నదైనా పాత నిబంధనలో ఉన్నదైనా దాన్ని కలిపినట్టయితే ఆ సత్యమైన బోధ చెడిపోతూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ముందుగానే ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏందనంటే ఈ ధర్మశాస్త్రం అన్నది క్రీస్తు వచ్చేంత వరకు మాత్రమే అమల్లో ఉండాలా అన్నది. చూడండి, గలతీయులకు రాయబడిన పత్రిక, గలతీ పత్రికలో అంటే గలతీయ ప్రాంతంలోని సంఘాలలో ఈ సమస్యలు చెలరేగినందువల్ల పౌలు వారికి విషయాలను విశదంగా ముందే తెలియజేశాడు. ఇక్కడ చూడండి, గలతీ పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయంలో ఏడవ వచనం నుండి మనం చూసినట్టయితే దయచేసి చదువుదాం.
కాబట్టి విశ్వాస సంబంధులే
కాబట్టి కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులను మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి, నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
అబ్రహాముకు మొట్టమొదటి దేవుడు ఏం చేసిండంటే అబ్రహాముకు సువార్తను ప్రకటించాడు. ఏ విధంగా? నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడతారు.
దీవించ
ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఇక్కడ మనం గమనించినట్టయితే విశ్వాస సంబంధులే అబ్రహాం కుమార్.
అబ్రహాము మూల పురుషుడు కాబట్టి ఇశ్రాయేల్ సమస్య ఏంటంటే మేము అబ్రహాం సంతానం. ఏ విధంగా అయితే అబ్రహాం దేవుని ఆజ్ఞకు లోబడి దేవుని బిడ్డగా సున్నతి పొంది గుర్తించబడ్డట్టుగా మేమందరం కూడా సున్నతి పొందినాం. సున్నతి ద్వారా అబ్రహాం సంతానం అని వీరి దృఢ నమ్మకం. అందుకొరకేమంటుండంటే విశ్వాస సంబంధులే అబ్రహాం కుమార్. అందుకొరకే ఏమన్నాడు? ఇస్సాకు వలన అయినది నీ సంతానం అనబడును.
సంతానం.
ఇస్సాకు వలన, ఇస్సాకు ఎట్లా పుట్టిండు?
వాగ్దానం,
వాగ్దాన
విశ్వాసాన్ని బట్టి పుట్టాడు.
విశ్వాసం.
వాగ్దానాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి. రమారమి రోమా నాలుగులో చెప్తాడు, ఇరవై ఎనిమిది నుండి మనం పదిహేడు నుండి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు చూస్తే ఆయన విశ్వాసం బట్టి బలము నుండి శారా గర్భాన్ని ధరించింది అని చెప్తున్నాడు. కాబట్టి విశ్వాస సంబంధం. కాబట్టి విశ్వాసులందరూ క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారు రక్షించబడతారు. అబ్రహాము సంతానం, అబ్రహాము కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారు రక్షించబడతారని ముందుగా సువార్తను ప్రకటించాడు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినప్పుడు ఆదికాండం పన్నెండులో నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తా, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తా, నీ సంతానం ద్వారా లోకానికి ఆశీర్వాదాన్ని ఇస్తా అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆదికాండ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం చూడండి.
ఆ సంగతి జరిగిన తర్వాత దేవుడు ఆమె
నీవు నా మాట వలన విన్నందున
ఇక్కడ
ఆయన
భూలోకంలో
పద్దెనిమిదో వచనం చదవండి.
మరియు
మరియు నీవు నా మాట విన్న లోకములో జనము
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణము చేసినానని యెహోవా సెలవిచ్చినని.
ఆ వాగ్దానం గురించి ఇస్సాకును బలిగా అర్పించిన తర్వాత దేవుడు నువ్వు నాకు భయపడతావని నాకు నిశ్చయంగా తెలిసింది, నీ సంతానం వలన భూలోకంలోని జనులందరికీ ఆశీర్వాదం, పాప క్షమాపణ కలిగి దేవునితో సమాధానం పొంది వారందరూ దీవించబడతారు. ఎవరా సంతానం? మళ్ళీ తిరిగి మనం గలతీ పత్రిక మూడో అధ్యాయానికి వచ్చినట్టయితే ఇక్కడ పదహారో వచన భాగాన్ని మనం గమనిద్దాం.
అబ్రహాం
చూడండి, గలతీ
అబ్రహామునకును అతని సంతానమునకును
అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక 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 ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు.
క్రీస్తు.
ఇక్కడ చూస్తే ఆ సంతానం ఎవరు?
క్రీస్తు.
క్రీస్తు, అబ్రహాం కుమారుడు. అందుకొరకే వంశావళిలో ఏమని రాయబడుతుంది? అబ్రహాము కుమారుడైన దా